హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఒట్టి చేపలు గోంగూర కూర అయితే ఎట్లా చేయాలో చూద్దాం. మరి ఫస్ట్ అయితే ఇక గోంగూర టమాటాలు అయితే ఉడకబెడుతున్నా. ఇంకా ఒట్టి చేపలు అయితే వేయించుతున్నా చూడండి. అయితే చాలా బాగా వేగినాయి. వేయించిన చేపలు అంటే జల్ల చేపలు అంటారు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. అయితే మస్తు మంచిగా వేగినాయి. టమాటా అయితే మెత్తగా అయితే ఉడికింది. అయితే కొంచెం పసుపు అయితే వేసిన. పొట్టలు తలకాయలు అయితే ఇట్లయితే తీసేసుకోవాలి. మళ్ళీ తోక తీసేసుకోవాలి. ఇటు పొట్ట అంతా తీసేయాలి. పొట్ట తలకాయ తీసి ఇట్లయితే అన్నీ తీసేసుకోవాలి. ఎందుకంటే అటు పొట్టలు అయితే గలీజ్ ఉంటుంది, అందుకని. అయితే ఇక తీయడం అయితే అయిపోయింది. ఇక చూడండి, ఇవేమో తక్కువ మనం తినేది, ఇక పడేసేటి తలకాయలు, ఇగో ఇవన్నీ ఏమో ఎక్కువ. అందుకే గోంగూర అయితే ఉడికిందిగా. నూనె అయితే పోస్తున్నా, ఎక్కింది. ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా చూడండి. మిర్చి అయితే నీట్గా అయితే కడుక్కోవాలి ఒక 4-5 సార్లు. ఉల్లిగడ్డ అయితే ఉడికింది. ఇప్పుడైతే చేపలు అయితే వేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా వేగాలి. చేపలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. నూనెలు అయితే చూడండి. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే ఇద్దాం. పసుపు అయితే వేస్తున్నా. అల్లం అయితే వేయొద్దు, ఎందుకంటే అది గోంగూర కదా, బాగుండదు. మేమైతే ఉల్లిపాయ అయితే ఇస్తాం. కారం అయితే వేస్తున్నా. కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. నీళ్ళు వస్తే కారం ఒట్టి చేపలకు మంచిగా పడుతుంది.
మసాలా అయితే.
ఒట్టి చేపలు అయితే బాగా ఉడికినాయి, మసాలా కారం అన్ని పట్టినాయి. ఇప్పుడైతే గోంగూర అయితే ఇస్తున్నా. గోంగూర అయితే కంప్లీట్. చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒట్టి చేపలు కూడా గోంగూర ఒట్టి చేపలు.